హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగానంద్, మీరు చూస్తున్నారు SHORTHAND HUB channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా మనకు నిత్యావసర వస్తువైనటువంటి ఆధార్ ఏ ఏ సందర్భాల్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఏ ఏ సందర్భాల్లో సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదనేటువంటి దాని మీద కొత్త చట్టం అనేది నిన్న శుక్రవారం ఆమోదించడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిన విషయమే, గ్యాస్ సబ్సిడీ చేయాలన్నా, స్కాలర్షిప్ తీసుకోవాలన్నా, అలాగే IT returns file చేయాలన్నా, లేదా సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఏదైనా బెనిఫిట్ పొందాలన్నా కూడా, మనము బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా కూడా ఈ రకమైనటువంటి ఆధార్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. సో ఏదైతే ఈ ఆధార్ ఇవ్వటం వల్ల కొంత ఇన్ఫర్మేషన్ అనేది బయట వ్యక్తులకు వెళ్తున్న ఒక ఉద్దేశంతో దీనికి సంబంధించినటువంటి కొత్త చట్టం అనేది ఆమోదించడం జరిగింది. సో మనం ఈరోజు ఈ వీడియో ద్వారా ఏ ఏ పనులకు ఆధార్ ఇవ్వవచ్చు, ఏ ఏ పనులకు ఆధార్ ఇవ్వనవసరం లేదు, అలాగే అంతకుముందు మనం ఏదైనా సరే ఆధార్ ఇచ్చి ఉన్నట్లయితే అది ఇప్పుడు అవసరం లేదు అనుకుంటే దాన్ని వెనక్కి తీసుకునే వెసులుబాటు కూడా కల్పించడం జరిగింది ఈ చట్టం ద్వారా. సో మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా దీని గురించి తెలుసుకుందాం. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు గవర్నమెంట్ స్కీమ్కు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది ఇవ్వబడతాయి. సో మనం ఈరోజు వీడియోలోకి వెళ్తే చూడండి, ఆధార్ ఇక తప్పనిసరి కాదు, అది లేకున్నా బ్యాంకు ఖాతాలు, సిమ్ కార్డుల జారీ, లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టిన కేంద్రం. ఏదైతే మనకి ఇప్పటి వరకు కూడా ప్రతి పనికి ఆధార్తో అనేది ముడిపడటం మీ అందరికీ తెలిసిన విషయమే. స్కూల్కి సంబంధించిన కానీ, నీట్ అనే ఎగ్జామ్కి సంబంధించిన కానీ, యూజీసీకి సంబంధించింది కానీ, సిబిఎస్ఈ ఎంట్రన్స్ టెస్ట్ వీటికి సంబంధించిన కానీ, బ్యాంక్ అకౌంట్, ఆన్లైన్ షాపింగ్, ఇలా చాలా వాటికి కూడా మనం ఈ ఆధార్ కార్డు అనేది తప్పనిసరి అనేది మనం ఇవ్వాల్సి వస్తుంది. వాటితో పాటు ఏదైనా సంక్షేమ పథకాలు, IT returns, gas subsidy ఏదైనా సరే మనం వీటన్నిటికీ కూడా ఈ ఆధార్ అనేది లింక్ కావడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్తుందన్న ఉద్దేశంతో ఈ కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. సో చూడండి, వేటికి ఇప్పుడు మనం సిమ్ కార్డు ఓపెన్ చేసి సిమ్ కార్డు కావాలనుకుంటే ఖచ్చితంగా మనం ఈ ఆధార్ కార్డు అనేది ఇవ్వవలసి ఉంటుంది. సో దానికి సంబంధం లేకుండా ఇప్పుడు కొన్ని వాటి నుంచి కూడా వీటికి సంబంధించినటువంటి ఈ వెసులుబాటు అనేది మనకి కల్పించడం జరిగింది. దానికి సంబంధించిన బిల్లు నిన్న శుక్రవారం అనేది ఆమోదించడం జరిగింది. సో ఏదైతే దీనికి సంబంధించిన ఉందో పూర్తి క్లిప్పింగ్ కూడా మనం చూద్దాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏం చేశారు చూడండి. దీని ప్రకారం ఆధార్ లేని బ్యాంకు ఖాతాలు, సిమ్ కార్డుల జారీకి ఆయా సంస్థలు నిరాకరించడం కుదరదు. ఇందుకు అనుగుణంగా ఆధార్, టెలికాం, బ్యాంకింగ్ నియంత్రణ చట్టాలకు ఈ బిల్లులో సవరణలు ప్రతిపాదించారు. ఆధార్ చట్టాన్ని అతిక్రమించే సంస్థలపై రూపాయలు కోటి వరకు అదే తప్పులు పునరావృతం చేసిన పక్షంలో రోజుకు 10 లక్షల వరకు కూడా జరిమానా అనేది విధిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. వ్యక్తిగత గుర్తింపు సమాచారం అనధికారికంగా ఉపయోగించే వ్యక్తులకు 3 ఏళ్ల వరకు జైలు శిక్ష, 10,000 వరకు కూడా జరిమానా, అదే సంస్థలు అయితే రూపాయలు 1,00,000 వరకు కూడా ఉంటుందని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి ఈ క్లిప్పింగ్ అనేది. సో దీంతో పాటు అదర్ క్లిప్పింగ్ కూడా చూద్దాం. పూర్తి ఆర్టికల్ అనేది ఇంకా వాటికి సుప్రీంకోర్టు ఏ ఏ వాటికి ఇవ్వమని చెప్పి మనల్ని గవర్నమెంట్ని డైరెక్ట్ చేసిందనే దాని గురించి కూడా మనం చూద్దాం. ఇప్పుడు చూడండి, ఆధార్ పడద్దు, బడిలో ప్రవేశానికి, బ్యాంకింగ్ అకౌంట్లకి, సిమ్ కార్డులకు వద్దంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు. ప్రైవేటు వాణిజ్య సంస్థలకు ఆన్లైన్ షాపింగ్ కూడా, ప్రైవేట్ వ్యక్తులకు ఆధార్ బాధ్యతలు వద్దని హెచ్చరిక. పలు చోట్ల మారని బ్యాంకుల తీరు. చూడండి, సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే పాఠశాలల్లో నీట్, యూజీసీ, సిబిఎస్ఈ తదితర అత్యున్నత పరీక్షల ప్రవేశాలకు, వీటితో పాటు బ్యాంక్ ఖాతాలకు ప్రభుత్వ, private, cell networks, online shopping Aadhaar ఉండకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు అనేది ప్రజల పక్షాన్ని నిలబడిందని చెప్పేసి దీని సారాంశం. అలాగే బ్యాంక్ అకౌంట్కి, సిమ్ కార్డు, ఇతర అవసరాలకు ఆధార్ మూలు పెట్టవద్దంటూ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏదైతే అతిక్రమిస్తున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఫైన్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుందని చెప్పేసి ఇవ్వమని చెప్పేసి ఇది సుప్రీంకోర్టు డైరెక్ట్ చేయడం జరిగింది. సో ఏదైనా సరే ఉపకార వేతనాలు, స్టూడెంట్స్ సంబంధించిన స్కాలర్షిప్స్, అలాగే ప్రైవేట్ పాఠశాలల్లో ఈ ఆధార్ని తప్పనిసరి అనేది వీటి వల్ల కొద్ది ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి అన్ని కూడా తీసేయమంటూ చెప్పడం జరిగింది. సో బ్యాంక్ ఖాతా తెరిచేందుకు చూడండి ఆధార్ అవసరం లేదు, బ్యాంక్ ఖాతా తెరిచేందుకు ఆధార్ కార్డు అవసరం లేదు, ఏ ధృవీకరణ పత్రం ఉన్నా కూడా బ్యాంకులో ఖాతా తెరుస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు అనుగుణంగా మేము నడుచుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ప్రభుత్వ పథకాల గ్యాస్ సబ్సిడీ, ఇతర సబ్సిడీల ఆధారంగా మాత్రం తప్పనిసరిగా ఇది ఆధార్తోనే లింక్ అయి ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో మనం ఏదైతే ఇప్పుడు దాకా కొన్ని పనులకు సంబంధించినటువంటి ఈ ఆధార్ అనేది ఇచ్చామో వాటికి ఇంకా అవసరం లేదు. ఓకే, ఆ అవసరం లేని వాటిల్లో ఏమేమి వస్తాయి అనేది కూడా ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఏదైతే ఈ schools, NEET exams, UGC, CBSE, bank opening, online shopping, SIM కార్డుకి ఇలా వేటికి కూడా అవసరం లేదు. అయితే కొన్ని పనుల మటుకు ఖచ్చితంగా వీటిని ఉపయోగించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అవి ఏంటి అంటే చూడండి, వీటికి అవసరమే. పాన్ కార్డు అనుసంధానికి, IT రిటర్న్స్కి, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల లబ్ధి పొందడానికి ఆధార్ కార్డు తప్పనిసరిగా వాడాలని చెప్పేసి సుప్రీంకోర్టు అనేది చెప్పడం జరిగింది. అంటే గ్యాస్ సబ్సిడీ, IT returns, సంక్షేమ పథకాలు వీటన్నిటికి కూడా ఆధార్ అనేది మనకి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్తుంది. దాంతోపాటు ఈ బ్యాంక్ అకౌంట్కి ఎవరైతే ఆధార్ కార్డు అనేది ఇన్సర్ట్ చేసి ఉంటారో, అది ఎవరైతే ఇచ్చి ఉంటారో దాన్ని కూడా వెనక్కి తీసుకోవచ్చు అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. సో దాని స్థానంలో ఏదో ఒక మీరు కార్డును ఇచ్చినట్లయితే, సరైనటువంటి ధ్రువపత్రాన్ని ఇచ్చినట్లయితే అది తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా దీని యొక్క సారాంశం. ఈ మార్పు ద్వారా కూడా కొంత వెసులుబాటు అనేది ప్రజలకు కలుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీకు మంచి మంచి జాబ్ నోటిఫికేషన్స్, అలాగే గవర్నమెంట్ పథకాలకు సంబంధించినటువంటివి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అనేది మీరు మీ మొబైల్కి పొందే అవకాశం ఉంటుంది. Thank you.